Hi friends, welcome to MLA Varanasi Surya. Mahasena Rajesh Ambedkar photo పెట్టుకొని, కేవలం అంబేద్కర్ ఫోటో పెట్టుకొని నేను దళిత బిడ్డని దళిత బిడ్డని అని అమాయకులైన దళితుల్ని అడ్డం పెట్టుకొని మహాసేన రాజేష్ అనేవాడు ఎదగాలని చూస్తున్నాడు. ఇది జన సైనికులకు తెలియక విపరీతంగా సపోర్ట్ చేసి వాని నెత్తిన పెట్టుకున్నారు. జన సైనికులు అమాయకులు రా బాబు. వాళ్ళు ఎంత మంచివారంటే, నిజంగా ఒక మంచి జరుగుతుంది అంటే ప్రాణాలకైనా తెగించి ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తారు. అంత మంచి జన సైనికులని నువ్వు పోగొట్టుకున్నావు కేవలం నీ నోటి దూల వల్ల. నోటి దూల నీకు అంతా ఇంత లేదు. ఆ నోటి దూల ఎంత దారుణంగా ఉంది అంటే ఏకంగా పవన్ కళ్యాణ్ గారినే నువ్వు కామెంట్ చేసేంత, పవన్ కళ్యాణ్ గారినే డీగ్రేడ్ చేసేంత, పవన్ కళ్యాణ్ గారినే ఓడించేంతగా నీ నోటి దూల వెళ్ళింది. ఇప్పుడు నీ నోటి దూలే నిన్ను, నీ బతుకును బజారుకి ఏడ్చబోతోంది. ఆ నోటి దూల వల్ల నీకు జరుగుతున్న డేంజర్ జోన్ ఏంటి తెలుసా? వారణాసి సూర్య అనే హనుమంతుడు నీకు కనెక్ట్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ అనే శ్రీరాముడికి ఒక హనుమంతుడు ఉన్నాడు అని నీకు తెలియదు. ఎలక్షన్స్ అయిపోయేంత వరకు ఓపిక పట్టాను, చచ్చావు నా కొడక. ఇక నన్ను, నా జన సైనికుల్ని నువ్వు ఆపు. నీకు దమ్మెంతుందో నువ్వు ఆపు. అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తిని అడ్డం పెట్టుకొని నువ్వు చేస్తున్న రాజకీయ దందా మాకు ఎలా ఉందంటే, ఏమంటే తిట్టలేకపోతున్నావు కొడక. మొత్తం పబ్లిక్ చేసి పెడతాం. నువ్వు చేస్తున్న దందాలన్నీ పబ్లిక్ చేసి పెడుతున్నాం. నువ్వు ఎదగరా, ఎలా ఎదుగుతావో ఎదుగు, రాజకీయంగా ఎలా ఎదుగుతావో ఎదుగు. దళితులు నిన్ను రోడ్డు మీదకు తీసుకొచ్చి ఉమ్మేసే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. దళిత బిడ్డలు దళిత బిడ్డలు అని చెప్పేసి దళితుల్ని అడ్డం పెట్టుకొని, అమాయకమైన దళితుల్ని బిడ్డల్ని అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేయబోయావు. అంత ఈజీ అనుకున్నావు? ఇక నువ్వు గెలుక్కున్నది జన సైనికుల్ని, అది కూడా వారణాసి సూర్య అనే జన సైనికుల్ని. నువ్వు అనుకుంటున్నావేమో పవన్ కళ్యాణ్ లాగా నేను మంచోనని. నీకంటే నీచ్ కమీన్ కుత్తే నా కొడుకుని నేను.
నీచ్ కమ్మిన్ కుత్తే నా కొడుకు మంచి పనులు చేస్తే ఎలా ఉంటుందో చూడిక. నువ్వు ఏ రూట్లోనా రారా, ఏ రూట్లోనా నన్ను అటాక్ చేయి, నేను అన్నీ ప్రిపేర్ అయ్యే వచ్చాను. నువ్వు ఏ రూట్లో అయినా రా, నీకు దమ్ము ధైర్యం ఉండాలి. నన్ను ఎదుర్కోవాలంటే నీకు దమ్ము ధైర్యం ఉండాలి. ఇక అంబేద్కర్ ఫోటో కాదు కదా, సో దళితులు కాదు కదా, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే దళితులు అమాయకులు, వాళ్ళకేం తెలియట్లేదు. తెలియజెప్పే మనిషి ఇంతవరకు లేడు. నేను చెప్తాను, అదే దళితులకి ఈ నా కొడుకు రాజేష్ మహాసేన అనే ఎదవ చేసే పనులన్నీ ఓపెన్గా యూట్యూబ్ పగిలిపోయేలా చెప్తాను. నన్ను ఎదుర్కోరా my dear Mahasena Rajesh. Ambedkar photo పెట్టుకుని అడ్డం పెట్టుకొని రాజకీయంగా ఎదగడం కాదు, నాలాంటి వాళ్ళను ఢీకొట్టి, నా జన సైనికులను ఢీకొట్టి ఎదుర్కో my dear Mahasena Rajesh. చెవుల్లో కళ్ళల్లో కింద పైన పొగలు రావాలి నా కొడక. Thank you so much. Me MLA Varanasi Surya. Thank you.